పూర్వకాలంలో కొంతమంది బంగారం కోసం ఏళ్లపాటు కష్టపడి అది దొరక్క మంత్రతంత్రాలతో ఏవేవో ఎక్స్పెరిమెంట్స్తో ఇనుముని కూడా బంగారంగా మార్చాలని చాలా ట్రై చేసేవాళ్ళు. కానీ అది వాళ్ళ వల్ల కాలేదు. అయితే వందల సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక దేశం ఆ పని చేసిందని అంటున్నారు. ఆ దేశం మరేదో కాదు, ఏ వస్తువుకైనా డూప్లికేట్ తయారు చేయగల చైనా. అవును, మీరు విన్నది నిజమే అంటున్నాయి చైనా లోకల్ వర్గాలు. ఫోన్లు, వెహికల్స్ దగ్గర నుండి ప్రతి విషయంలోనూ ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న చైనా సింథటిక్ గోల్డ్ అనే పేరుతో కృత్రిమంగా బంగారాన్ని తయారు చేసిందని ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వ్యాపించగా, చైనా ఆ బంగారంతో ఏం చేయబోతుందా అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అయితే చైనా నిజంగానే బంగారాన్ని తయారు చేసిందా? Three D hard gold technology అంటే ఏంటి? ఈ బంగారంతో చైనా ఏం చేయబోతోంది అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత కొన్ని రోజులుగా చైనాలో three D hard gold technology అని, చైనా కృత్రిమంగా బంగారాన్ని తయారు చేసిందని ఒక న్యూస్ వైరల్గా మారింది. దీని గురించి తెలుసుకోవాలంటే మనం ముందు బంగారం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ప్రపంచంలోని ప్రతి వస్తువు అణువులతో తయారవుతుంది. ఆ అణువు మధ్యలోని సెంటర్లో ప్రోటాన్లుంటాయి. ఒక లోహం ఏ రకానికి చెందినదో నిర్ణయించేది ఈ ప్రోటాన్ల సంఖ్యే. ఫర్ ఎగ్జాంపుల్, బంగారంలో డెబ్బై తొమ్మిది ప్రోటాన్లుంటాయి. అలాగే మనకు నిత్యం కనిపించే పాదరసంలో ఎనభై ప్రోటాన్లు, సీసంలో ఎనభై రెండు మరియు ప్లాటినంలో డెబ్బై ఎనిమిది ప్రోటాన్లుంటాయి. ఇప్పుడు మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? సైన్స్ ప్రకారం పాదరసం నుంచి కేవలం ఒకే ఒక్క ప్రోటాన్ని బయటకి తీయగలిగితే అది ఆటోమేటిక్గా బంగారంగా మారిపోతుంది. అవును, నిజమే, అలా చేయొచ్చు. కానీ ఇది వినడానికి చాలా సులభంగా అనిపిస్తుంది, బట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే అణువు కేంద్రం చాలా బలంగా ఉంటది. అందులో నుంచి ప్రోటాన్ని తీయడం లేదా కలపడం అనేది మామూలు విషయం కాదు. దీనిని సైన్స్ భాషలో న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ అంటారన్నమాట. ఈ ప్రక్రియ కోసం భారీ పార్టికల్ యాక్సలరేటర్లు లేదా న్యూక్లియర్ రియాక్టర్లు అవసరమవుతాయి. వీటిలో న్యూట్రాన్లని అతివేగంగా పాదరసం లేదా సీసం అణువులపై ఢీకొట్టేస్తారు. ఆ దెబ్బకి సెంటర్లో ఉండే ప్రోటాన్లు విడిపోతాయి. శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో ఈ ప్రక్రియ ద్వారా బంగారాన్ని తయారు చేసి చూపించారు కూడా. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. వ్యాపారంగా ఇది పూర్తిగా నష్టదాయకమైన పని. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రామ్ బంగారం విలువ సుమారు ఏడు వేల రూపాయలు అనుకుంటే, అదే ఒక గ్రామ్ బంగారాన్ని రియాక్టర్లో తయారు చేయడానికి అయ్యే విద్యుత్ మరియు టెక్నాలజీ ఖర్చు కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది. ఏడు వేల కోసం ఏడు కోట్లు ఖర్చు పెట్టడం అనేది తెలివైన పని కాదు కదా. అందుకే ఇది కేవలం సైన్స్ ప్రయోగంగానే మిగిలిపోయింది. ఇక ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇలా కృత్రిమంగా తయారైన బంగారం అస్థిరంగా ఉంటుంది. అంటే అది రేడియేషన్ని విడుదల చేస్తుంది. దానివల్ల దీనిని మనం మెడలో వేసుకుంటే క్యాన్సర్ వంటి భయంకరమైన రోగాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో నోబెల్ బహుమతి పొందిన గ్లెన్ సీబోర్డ్ అనే శాస్త్రవేత్త బిస్మత్ అనే లోహం నుంచి కొన్ని వేల బంగారు అణువుల్ని తయారు చేశారు. కానీ దాని గురించి ఆయన ఏమన్నారంటే, ఈ పద్ధతిలో కేవలం ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం తయారు చేయాలంటే ఈ విశ్వం వయసు కూడా సరిపోదని తేల్చి చెప్పారు. అందుకే మట్టిలో దొరికే బంగారాన్ని తవ్వి తీయడమే అన్నిటికంటే చౌకైన మరియు సురక్షితమైన మార్గం. మరి చైనాలో పాపులర్ అయిన three D hard gold technology కథ ఏంటంటే, చాలామంది దీనిని కృత్రిమ బంగారం అని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ అసలైన బంగారమే. సాధారణంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మెత్తగా ఉండి వంగిపోతూ ఉంటది కాబట్టి నగలు చేయడం కష్టం. చైనాలో ఎలక్ట్రోఫార్మింగ్ అనే ప్రత్యేక ప్రక్రియ ద్వారా బంగారం అణువుల నిర్మాణాన్ని మారుస్తారు. దీనివల్ల బంగారం స్వచ్ఛత తగ్గదు, కానీ దాని గట్టితనం నాలుగు రెట్లు పెరుగుతుంది. దీనిని ఒక ఎగ్జాంపుల్తో చెప్పాలంటే, నీరు ద్రవంగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటది కదా, అదే నీరు ఐస్ గడ్డగా మారితే గట్టిగా మారుతుంది. రెండు నీరే కదా, అలాగే ఇది కూడా బంగారమే. ఈ టెక్నాలజీ వల్ల నగలు తక్కువ బరువు ఉన్నా పెద్దగా కనిపిస్తాయి మరియు గట్టిగా ఉంటాయి. పేరులో హాట్ గోల్డ్ అని ఉండడం వల్ల ఇది ల్యాబ్ మేడ్ అని జనాలు పొరబడ్డారు తప్ప అది పూర్తి స్వచ్ఛమైన బంగారమే. సరే, మరి భూమిలో దొరికే బంగారం మన వరకు ఎలా చేరుతుంది అంటే, బంగారం ప్రయాణం మైనింగ్ గనుల వద్ద మొదలవుతుంది. ఇది మనకి నేరుగా బిస్కెట్ల రూపంలో దొరకదు. భూమి లోపల రాళ్లతో లేదా నదీ తీరాల్లో ఇసుక రేణువులతో కలిసిపోయి ఉంటది. భారీ యంత్రాలతో టన్నుల కొద్ది మట్టిని, రాళ్ళని బయటికి తీస్తారు. మీకు తెలుసా, మీరు వేసుకునే ఒక చిన్న ఐదు గ్రాముల ఉంగరం కోసం దాదాపు ఒక టన్ను మట్టిని శుద్ధి చేయాల్సి ఉంటది. ఇలా తీసిన రాళ్ళని క్రషర్లో పొడి చేసి సైనైడ్ వంటి రసాయనాలతో బంగారాన్ని వేరు చేస్తారు. ఇలా వచ్చిన బంగారాన్ని మొదట డోర్ బార్స్ అని పిలిచే ఇటుకల్లా మారుస్తారు. కానీ ఇవి స్వచ్ఛమైనవి కావు. ఇందులో వెండి, రాగి వంటి ఇతర లోహాలు ఇరవై శాతం వరకు కలిసిపోయి ఉంటాయి. ఈ డోర్ బార్లని శుద్ధి చేయడం కోసం రిఫైనరీలకి పంపిస్తారు. ప్రపంచవ్యాప్తంగా స్విట్జర్లాండ్, దుబాయ్, ఇండియా వంటి దేశాల్లో పెద్ద రిఫైనరీలు ఉన్నాయి. ఇక్కడ బంగారాన్ని మళ్ళీ కరిగించి క్లిష్టమైన ప్రక్రియల ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ స్వచ్ఛమైన బంగారంగా మారుస్తారు. దీనిని మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటారు. అయితే మన ఇండియాలో బంగారు గనులు తక్కువ కాబట్టి మనం వాడే బంగారంలో తొంభై శాతం విదేశాల నుంచే వస్తుంది. దీనిని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి ఉన్న బ్యాంకులు మాత్రమే దీనిని దిగుమతి చేసుకుంటాయి. అక్కడి నుంచి ఇది హోల్సేల్ వ్యాపారులకి, ఆపై జ్యువెలరీ తయారీదారులకి చేరుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. అదేంటంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చాలా మెత్తగా ఉంటుంది. దానితో నగలు చేయడం సాధ్యం కాదు. అందుకే అందులో కొంత రాగి లేదా వెండిని కలిపి ఇరవై రెండు క్యారెట్లుగా మారుస్తారు. దీనిని మనం నైన్ వన్ సిక్స్ బంగారం అంటాం. బంగారు పనిచేసే వాళ్ళు దీనిని కరిగించి మనకి నచ్చిన అందమైన డిజైన్లుగా మారుస్తారు. ఆ తర్వాత బిఐఎస్ హాల్ మార్కింగ్ కేంద్రాల్లో నాణ్యత పరీక్షలు పూర్తి చేసుకొని షోరూంల ద్వారా మనకి దగ్గరికి చేరుతుంది. ఇక బంగారం విషయంలో చైనాలో జరిగిన సంచలన కుంభకోణం జరిగింది. దీనిని కింగ్ గోల్డ్ జ్యువెలరీ స్కామ్ అని పిలుస్తారు. చైనాలోని వుహాన్ నగరంలో జరిగిన ఈ మోసం ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. కింగ్ గోల్డ్ అనే కంపెనీ చైర్మన్ జియాజీ హోంగ్, ఈయన ఒక మాజీ మిలిటరీ అధికారి కావడంతో అందరూ ఆయన్ని గుడ్డిగా నమ్మేవారు. ఈ కంపెనీ దాదాపు ఎనభై మూడు టన్నుల బంగారు కడ్డీల్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి సుమారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకుంది. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ కడ్డీలు నిజమైన బంగారం కాదు. అవి లోపల రాగి మరియు టంగ్స్టన్ మిశ్రమంతో తయారయ్యి కేవలం పైన మాత్రమే మందపాటి బంగారు పూత పూశారు. బ్యాంకులు ఆ కడ్డీలని పైపైన చూసి నమ్మేశాయి తప్ప లోపలికి డ్రిల్ చేసి చూడలేదు. పైగా ఒక బీమా కంపెనీ ఆ బంగారానికి ఇన్సూరెన్స్ కూడా చేయడంతో బ్యాంకులు మరింత ధైర్యంగా లోన్ ఇచ్చాయి. రెండు వేల ఇరవైలో కంపెనీ తన బాకీని తట్టుకోలేక కట్టలేకపోయినప్పుడు బ్యాంకులు ఆ బంగారాన్ని అమ్మడానికి ప్రయత్నించాయి. అప్పుడు ఆ బంగారాన్ని కరిగించి చూస్తే లోపల నల్లటి రాగి బయటపడింది. ఆ ఎనభై మూడు టన్నుల బంగారం అనేది ఒక సంవత్సరం చైనా మొత్తం నిల్వల్లో ఇరవై రెండు శాతానికి సమానం. ఈ వార్త బయటికి రాగానే ఆ కంపెనీ షేర్లు సున్నా అయిపోయాయి. సోషల్ మీడియాలో చైనా కృత్రిమ బంగారం కనిపెట్టింది అని వస్తున్న పుకార్లకి అసలు మూలం ఇదే స్కామ్. అది సైన్స్ అద్భుతం కాదు, కేవలం రాగి కడ్డీలకి రంగు పూసిన పాతకాలపు మోసం మాత్రమే. చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సైన్స్ ద్వారా బంగారాన్ని తయారు చేయడం సాధ్యమే, కానీ అది ఆచరణాత్మకం కాదు. ప్రకృతి సిద్ధంగా దొరికే బంగారమే మనకు అన్ని విధాలా శ్రేయస్కరం. చైనా స్కామ్ వంటి ఘటనలు చూసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థమవుతుంది. అలాగే టెక్నాలజీ పెరిగే కొద్దీ బంగారం తయారీలో కొత్త మార్పులు వస్తున్నాయి, కానీ దాని ప్రాథమిక విలువ మాత్రం ఎప్పటికీ తగ్గదు. మనం ఈరోజు బంగారం యొక్క సైన్స్, దాని మైనింగ్ ప్రయాణం, కుంభకోణాలు మరియు కొత్త టెక్నాలజీల గురించి ఎంతో సమాచారం తెలుసుకున్నాం. మరి ఒకవేళ మీకు ఎవరైనా తక్కువ ధరకే బంగారం ఇస్తామని చెప్తే దాన్ని నమ్మకండి. కష్టపడి సంపాదించిన డబ్బుతో కొనే బంగారం మాత్రమే ఎప్పటికీ మనకి నికరమైన ఆస్తిగా మిగులుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.